హలో నాగా, బాగేనా? పిల్లలు బాగున్నారా?
హలో, archana, ఏం బాగుండడమో ఏమోరా బాబు, ఈ ఇద్దరు పిల్లలతో అస్సలు అయితే లేదు. వాళ్ళ అల్లరికైతే చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇక నాది కూడా అంతే కథ. మనమే ఓపిక కొద్దీ చేసుకోవాలి, మెల్లగా నిమ్మలంగా. పిల్లలు అన్నాక అల్లరి చేయరా? ఇక మనం కాకపోతే ఎవరు చెప్తాం చెప్పు? ఇప్పుడు ఏమైనా చిన్నపిల్లలమ్మా మనం? మంచిగా నిమ్మలంగా దగ్గర తీసుకొని నయానో భయానో చెప్పాలి. అన్నిటికీ కసురుకుంటే ఎట్లా నాగా?
ఏదో తేడాగా ఉందేంటి?
కసురుకోవద్దు.
అప్పడం అప్పడం అయిపోద్ది.
గోడ గడతని ఊకే తలకాయ తిరుగుతుందా? అమ్మా నా, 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 నా. ఏం కావాలి చెప్పు? ఈ ఫోన్ ప్రశాంతంగా ఫోన్ కూడా మాట్లాడుకోనియవా? గేటు గట్టయితే ఏమనుకుంటున్నావు? ఈ స్కూల్ లేదు, ఏం లేదు, ఈ హాలిడేస్ ఎందుకు ఇస్తారో ఏమో తలకాయ నొప్పి.
నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.
ఆ నాగా, ఏ మెల్లగా చెప్పాలి, నిమ్మలంగా చెప్పాలి. వట్టిగానేనా? వట్టిగానే పెరుగుతారా? నిదానంగా చెప్పాలి, పిల్లలు అన్నాక ప్రేమగా చెప్పాలి, అప్పుడే వాళ్ళు వింటారు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఆ, చేసుకోవాలి తప్పదు, మరి ఏం చేస్తాం? ఉమ్.